ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు, మాజీ మంత్రి గ్యాలెంట్పై హేగ్లోని అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు ICC arrest వారెంట్లు అయితే జారీ చేసింది. 2023 అక్టోబర్ 8 నుంచి 2024 మే 20 మధ్య పాల్పడిన యుద్ధ నేరాలకు సంబంధించి ఈ వారెంట్లు అయితే జారీ చేసినట్లు న్యాయస్థానం తెలిపింది. మానవత్వానికి వ్యతిరేకంగా గాజాలోని ప్రజలకు కనీస అవసరాలైన ఆహారం, నీరు, ఔషధాలు దూరం చేశారని కూడా కోర్టు వ్యాఖ్యానించింది. నెతన్యాహు, గ్యాలెంట్లకు అరెస్ట్ వారెంట్లు ఇవ్వాలని ICC chief prosecutor Karim Khan అయితే డిమాండ్ చేశారు. యూదులకు వ్యతిరేకంగా ద్వేషం, పక్షపాతంతో ఇచ్చిన వారెంట్లుగా ఇజ్రాయెల్ ప్రధానమంత్రి కార్యాలయం అయితే ఆరోపించింది. నిజానికి హమాస్ మొట్టమొదటిగా హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేసి దాదాపు 1190 మందిని చంపేసింది. ఇప్పుడు ఆ ప్రతీకార దాడులతోటి ఇప్పుడు ఇజ్రాయెల్ అయితే హమాస్పై దాడులు చేసి దాదాపు 42,000 మందిని చంపింది. అందులో 17,000 మంది ఉగ్రవాదులనే చంపింది ఉగ్రవాదానికి వ్యతిరేకంగా. అంతేకాదు, పట్టుకున్నటువంటి బందీల్ని విడిచిపెట్టండి, పట్టుకున్నటువంటి బందీల్ని విడిచిపెడితే మేము ఈ యుద్ధాన్ని ఆపేస్తాం, ఈ దాడులు ఆపేస్తామని చెబుతూనే ఉంది. కానీ హమాస్ దగ్గర ఇంచుమించు 250 మంది బందీలు ఉంటే ఇజ్రాయెల్ యొక్క బందీలు, వాళ్ళని కొంతమంది సగం మందిని విడిపించారు, వదిలారు. మిగతా 101 మంది ఇంకా బందీలు అక్కడే ఉన్నారు. వాళ్ళని కూడా వదిలేస్తే మేము ఈ దాడులు ఆపేస్తామని చెప్తుంది ఇజ్రాయెల్. ఇప్పటికీ కూడా వాళ్ళు విడుదల చేయడం లేదు. ఇంచుమించు చాలామంది సామాన్య పౌరులు దెబ్బతింటున్నారు. యూరప్ దేశాలు పారిపోతున్నారు డబ్బున్న వాళ్ళు హమాస్ నుంచి. కానీ డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? దానికి మరి ఇజ్రాయెల్తో పాటు హమాస్ కూడా కారణమే కదా. ఇప్పుడు మొదట దాడి చేసింది హమాస్, 1200 మంది చనిపోయారు. ఇప్పుడు మళ్ళీ ప్రతీకార దాడులు ఈరోజు 42,000 మందిని కోల్పోయింది హమాస్. సాధించింది ఏముంది? ఆ 101 మందిని విడుదల చేసేసి తన సామాన్య ప్రజల్ని కాపాడుకోవచ్చు. దీనిపైన కూడా ICC స్పందించవచ్చు.